మన ఇంటిలో ఒక వేడుక చేయాలంటే కనీసం మూడు నాలుగు రోజుల నుంచి చేసే పనిలో నిమగ్నమవుతాం. పైగా ఎంతో ఖర్చుతో కూడిన పని. వచ్చిన అతిథులకు మర్యాదలు చేయాల్సిందే కదా. అటువంటిది ఒకే చోట వంద మంది గర్భిణీ స్త్రీలకు సీమంతాలు చేయడం అంటే మామూలు విషయం కాదు. శ్రమతో కూడిన పని, పైగా దాతల ప్రోత్సాహం సైతం మెండుగా ఉండాల్సిందే. అటువంటి బృహత్తర కార్యక్రమానికి jangareddigudem రోటరీ క్లబ్ శ్రీకారం చుట్టింది. jangareddigudem రోటరీ కమ్యూనిటీ హాల్ నందు వంద మంది గర్భిణీ స్త్రీలకు సీమంతాలు చేశారు. రోటరీ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులైన పెనుమర్తి సురేష్, సంధ్య ప్రవల్లిక దంపతుల ఆధ్వర్యంలో బుధవారం ఈ కార్యక్రమం నిర్వహించారు. ప్రతి గర్భిణికి వివిధ రకాల పండ్లు, పిండి పదార్థాలు, రవిక, చీర, పసుపు, కుంకుమ, గాజులను, డ్రై ఫ్రూట్స్ ను అందజేశారు. ఈ కార్యక్రమ నిర్వహణకు హరిత చర్మ వ్యాధుల హాస్పిటల్ నిర్వాహకులు వందనపు ప్రేమ్చంద్, బీజేపీ నాయకులు మల్లాది సీతారామారావు, టెక్స్మో చామర్తి శ్రీరాములు, సింగంశెట్టి హరిబాబు, పెనుమర్తి సురేష్ బాబు, బూరుగుపల్లి రవీంద్ర, అసిస్టెంట్ గవర్నర్ శర్మ తదితర దాతల సహకారంతో వైభవోపేతంగా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Inner Wheel Club Jangareddygudem gold president Nagasuri Madhuri, సెక్రటరీలు Padmajyothi, Rotary Club assistant governor Sharma, Chamarthi Sriramulu, Ganitha Anand Prasad, Dakarapu Krishna, Kubera Chits Subbarao, Uda Ram Gopal, Kommukuri Nageswararao, దాతల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు ప్రసంగించారు.
అనుకోండి, హెచ్చరిక అనుకోండి, అలాగే చాగంటి కోటేశ్వరరావు గారు అందరికీ తెలుసుకోవాలి. వారు గర్భంతో ఉన్నప్పుడు వాళ్ళ అమ్మగారు అనునిత్యం కూడా భగవద్గీత, రామాయణం, మహాభారతం శ్లోకాలు వంట చేస్తున్నప్పుడు, బట్టలు ఉతుకుతున్నప్పుడు అంతమాట కూడా పఠించేవారు. కాకపోతే మన దురదృష్టం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం గర్భిణీ స్త్రీలని రెస్ట్ తీసుకోమంటారు. ఈ నెపంతో కొంతమంది, అందరూ కావాలి, కొంతమంది ఎక్కువ శాతం సోషల్ మీడియాకి ఎక్కువ చూస్తా యూట్యూబ్ లని ఫేస్బుక్ లని చూస్తారు. అలా కాకుండా భగవద్గీత, రామాయణం, పురాణం, బైబిల్ ఇలాంటివి చదువుతూ ఉంటే పుట్టే బిడ్డలు విజ్ఞానవంతులు అవుతారని తెలియజేస్తున్నారు.
jangareddigudem రోటరీ క్లబ్ తరపున వంద మంది గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం మరియు వారికి శ్రీమంతాలు, సామూహిక శ్రీమంతాలు చేసే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇక్కడ ఇంతమంది సేకరించడానికి ప్రయత్నం మాకు సహకరించిన గౌరవ రేణుకా మేడం గారికి, ఏఎన్ఎంస్ గారికి, ఆశా వర్కర్స్ కు, అంతేకాకుండా ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. అంతేకాకుండా ఇంతటి మంచి కార్యక్రమానికి ఇక్కడ ఇంతమంది సేకరించిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. అంతేకాకుండా ఎక్కడైతే స్త్రీ గౌరవించబడుతుందో అక్కడ ప్రపంచం మొత్తం సస్యశ్యామలంగా ఉంటుంది. స్త్రీ ఎప్పుడు సంతోషంగా, సుఖ సంతోషాలతో, ఆనందాలతో, పిల్లాపాపలతో, చక్కని సంసారంతో ఎక్కడైతే వర్ధిల్లుతుందో అక్కడ నేల మొత్తం సస్యశ్యామలంగా ఉంటుంది. పాడి పంటలన్నీ చాలా బాగుంటాయి. అంతేకాకుండా ఎవరైతే గర్భిణీ స్త్రీలకు ఇంత మంచి కార్యక్రమం చేపడుతూ ఉంటామో అక్కడ పైన ఎవరైతే ఆ యొక్క భగవంతుని శక్తి ఎక్కడైతే ఉందో ఆ శక్తి అంతా కూడా ఈ యొక్క స్త్రీలపై ఉంటుంది. వారికి పన్నెండు బిడ్డలు పుట్టడం ద్వారా తర్వాత సమాజానికి ఉత్తమ సమాజం అందించబడుతుంది. ఆ కారణంగానే ఈ రోజు ఇక్కడ స్త్రీలను గౌరవించుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. Thank you sir, thank you very much.
అందరికీ నమస్కారం. ఈ రోజున రోటరీ క్లబ్ jangareddigudem అధ్యక్షులు పెనుమర్తి సురేష్ బాబు గారు నాయకత్వంలో, కార్యదర్శి పెనుమర్తి సంజయ ప్రవళిక నిర్వహణలో రోటరీ మహిళా సభ్యురాలైనటువంటి రేణుకా గారి కృషితో ఈ రోజున ఇంతమంది గర్భిణీ స్త్రీలకు రోటరీ క్లబ్ jangareddigudem నుంచి గొప్ప కార్యక్రమం, శ్రీమంతం కార్యక్రమం చేయడం నిజంగా ప్రతి ఒక్కరిని కూడా, అలాగే దాతలను కూడా సామర్థ్య శ్రీరాములు గారు, హరిబాబు గారు, శర్మ గారు, వీళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ సమయంలో మీరు మానసికంగా ఎలాంటి ఒత్తిడి తీసుకోకుండా ఒక మానసిక ఉల్లాసాన్ని ఇచ్చేటటువంటి కార్యక్రమం, మీ మనసుకి ఆనందం కలిగించే కార్యక్రమం. ఎందుకంటే తొమ్మిది నెలలు కూడా మీ యొక్క ఆలోచనలు కానీ, మీ యొక్క మానసిక పరిస్థితి కానీ మీ బిడ్డ మీద పడే పరిస్థితి ఉంది కాబట్టి ఇటువంటి ఒక మంచి సేవా కార్యక్రమం రోటరీ క్లబ్ jangareddigudem నుంచి ప్రతి సంవత్సరం కూడా చేయడం నిజంగా మన దాత అయినటువంటి వందనపు ప్రేమ్చంద్ చరిత హాస్పిటల్స్ ఆయన సహకారంతో నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ప్రారంభించాం ఇది. అది ప్రతి సంవత్సరం కూడా ఇలాగే కొనసాగించాలని సభాముఖంగా మిమ్మల్ని కోరుతున్నాను. ఇటువంటి మంచి కార్యక్రమానికి ఎంతో శ్రమతో ఈ రోజున ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఎవరికి ప్రోటీన్ పౌడర్ ఇవ్వాలనేది ఆయనకి ఏమీ అవసరం ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే ఆయన చేసే వృత్తిలో నుంచి కొంత మన సమాజానికి సేవ చేయాలి, సమాజానికి సేవ చేస్తే సమాజం మనకు తిరిగి కొంత ఇస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఆయన పుట్టినరోజుని పురస్కరించుకొని మాకు ఈ ఈ ప్రోటీన్ డబ్బాలు అందజేయడం జరిగింది.
అందరూ ప్రెగ్నెంట్ లేడీస్ అయినా కొంచెం బయట ఎండలో కొంచెం రిస్క్ తీసుకుని బాగానే వచ్చారు ఇంతమంది. వచ్చినందుకు మీ అందరికీ కూడా నా నమస్కారములు.